ఈ రోజు నోటిఫికేషన్ వచ్చేసరికి గవర్నమెంట్ ప్రభుత్వం అయినటువంటి Education Recruitment Board నుంచి ఈ యొక్క vacancy అనేది రావడం జరిగింది. మనకైతే 2000 పోస్టులు అనేవి తీయడం జరిగింది. అది కూడా PTI teacher recruitment 2025 అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే చివరి తేదీ వచ్చేసరికి ఆగస్టు 18, ప్రభుత్వ పరీక్ష నవీకరణ అనేసి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూడొచ్చు, పీటీఐ టీచర్గా పంజాబ్ పీటీఐ టీచర్ రిక్రూట్మెంట్ అనమాట ఇది. So Punjab Education Recruitment Board 2025 సంవత్సరానికి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ క్యాడర్ కింద 2000 physical training inspector PTI teacher నియామకానికి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది అనేసి చెప్పడం జరుగుతుంది. ఫిజికల్ ఎడ్యుకేషన్లో డిప్లొమా కలిగి ఉన్న అర్హత గల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అనేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ జూలై 18, 2025న ప్రారంభం అవుతుంది. అలాగే మరియు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ మరియు పరీక్ష షెడ్యూల్ వంటి ఇతర ముఖ్య వివరాలు వివరణాత్మక నోటిఫికేషన్ విడుదలతో త్వరలో నవీకరించబడతాయి అనేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఆసక్తి గల అభ్యర్థులు మరిన్ని నవీకరణ కోసం అధికారిక పోర్టల్ను క్రమం తప్పకుండా తనిఖీ చేయాలని సూచించారనమాట. అయితే వీళ్ళు పంజాబ్ పీటీఐ టీచర్ రిక్రూట్మెంట్ విడుదల అనేది ఇక్కడ చూడొచ్చు మీరు. 2025 సారాంశం ప్రకారం సంస్థ పేరు పంజాబీ విద్యా నియామక బోర్డు. అలాగే పోస్ట్ పేరు వచ్చేసరికి పీటీఐ టీచర్ ఎలిమెంటరీ క్యాడర్ అనమాట. ఎలిమెంటరీ వాళ్ళకి మీరైతే పీటీఐ టీచర్గా మీరు చెప్పవలసి ఉంటుంది. అంటే పీటీఐ టీచర్గా మీకు బాధ్యతలని వర్తిస్తాయి అన్నమాట. ఖాళీలు వచ్చేసరికి 2000 పోస్టులు. వర్గం వచ్చేసరికి పంజాబ్ టీచర్ రిక్రూట్మెంట్ 2025 అనమాట. దరఖాస్తు తేదీలు వచ్చేసరికి 18 జూలై 2025 నుండి ప్రారంభమవుతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. అధికారిక వెబ్సైట్ వచ్చేసరికి educationrecruitmentboard.com అనేసి దానిలో మీరైతే డైరెక్ట్గా మీరు అంటే లాగిన్ అయ్యి మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేస్తే ఇక్కడ మీరు ఓన్లీ కంప్యూటర్లో మాత్రమే మీరు అప్లై చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది గవర్నమెంట్ నోటిఫికేషన్ కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కూడా నేను కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు Apply Online Link అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా క్రోమ్ అనే ఆప్షన్ అనేది ఎంచుకోవాలి. సో అప్పుడే మీకు నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. పంజాబ్ పీటీఐ టీచర్ ఖాళీల 2025 నుంచి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ క్యాడర్ కింద పీటీఐ టీచర్ పోస్టులకు మొత్తం 2000 ఖాళీలు ప్రకటించబడ్డాయి. అర్హత సాధించడానికి అభ్యర్థులు గుర్తింపు పొందిన సంస్థ నుండి ఫిజికల్ ఎడ్యుకేషన్లో డిప్లొమా కలిగి ఉండాలి. అంటే డిప్లొమా చేసిన వాళ్ళకి ఈ యొక్క vacancy అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? సో జూలై 18న 2025న ప్రారంభమవుతుంది. అలాగే ఈ యొక్క vacancy కి మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే 18 సంవత్సరాల నుండి 37 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో దీనికి అప్లై చేసుకోవచ్చు. అది కూడా 1-1-2025 నాటికి, ఓకేనా? 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే ఈడబ్ల్యూఎస్ వర్గాలకు దరఖాస్తు అనేది జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 500 రూపాయల ఫీజు అనేది చెల్లించాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వర్గాలకి అయితే ఎటువంటి ఫీజు అనేది ఉండదన్నమాట. చెల్లింపు ఆన్లైన్లో చేయాలన్నమాట. ఇక్కడ ఆన్లైన్ అంటే మీరు డైరెక్ట్గా బ్యాంకింగ్ త్రూ కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ త్రూ కానీ, యూపీఐ ద్వారా కానీ ఇక్కడ ఫీజు అనేది చెల్లించవచ్చు. అలాగే పంజాబ్ ఉపాధ్యాయ ప్రక్రియ ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందంటే రాత పరీక్ష తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అలాగే వైద్య పరీక్ష అంటే మెడికల్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం ప్రారంభించండి 18 జూలై నుంచే అనేసి ఇవ్వడం జరిగింది. సో ఎలా అప్లై చేయాలో మనం తెలుసుకుందాం. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అనేది ఇక్కడ జూన్ 18 అనేసి ఇవ్వడం జరిగింది. బట్ కిందకి స్క్రోల్ చేస్తే ఇంకా నవీకరించబడలేదు అనమాట. అంటే ఇంకా vacancy అనేది ఉందన్నమాట. సో మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ కావద్దు. సో పరీక్ష తేదీ వచ్చేసరికి త్వరలోనే తెలియజేస్తారనమాట. సో ఈ యొక్క vacancy డీటెయిల్స్ మొత్తం అంతా కూడా నేను ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్ని కూడా కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు మెన్షన్ చేయడం జరిగింది. అప్లికేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అప్లై చేయాలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. గవర్నమెంట్ జాబ్కి మీరు అప్లై చేయాలనుకుంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టెప్స్ అయితే మీరు ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా. సో ఈ స్టెప్స్ అనేవి మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా మీరు తెలుసుకుంటే ఈజీగా అప్లై చేయడానికి అవుతుందన్నమాట. సో ఇక్కడైతే to apply for government jobs follow the steps అనేసి ఇవ్వడం జరిగింది. Step by step application process అనేది నేను ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో కొంచెం అయితే లెంత్ అనేది అవుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా? స్టెప్ 1 వచ్చేసరికి find the job opening. So A government ద్వారా మీకు జాబ్ ఓపెనింగ్ అయ్యింది అనేది మీరు తెలుసుకోవాలి. So look for the government job openings on official website like SSC, UPSC or state government websites. You can also check the portals like link available, government vacancy info or government jobs alert in for the latest updates అన్నమాట. సో మీరైతే ఈ యొక్క లింక్స్ ద్వారా మీరైతే లేటెస్ట్ అప్డేట్స్ ఎక్కడి నుంచి వచ్చాయో అనేది తెలుసుకోవాలి. So first of all job ఓపెనింగ్ అనేది ఏంటనేది మీరైతే కనిపెట్టాలన్నమాట. సో సెకండ్ స్టెప్ వచ్చేసరికి చెక్ ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో ఈ యొక్క జాబ్ కి ఎలిజిబిలిటీ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి, including educational qualifications, age limits and other requirements ఏవైతే ఉంటాయో స్పెసిఫిక్ గా ఈ జాబ్ యొక్క నోటిఫికేషన్ లో మీకైతే కనిపిస్తాయి కాబట్టి సో మీరైతే క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్స్ అనేవి కంపల్సరీగా తెలుసుకోవాలి. థర్డ్ వన్ వచ్చేసరికి స్టెప్ 3 వచ్చేసరికి register and fill the application form. So మీరైతే create an account on the official website. Official website ద్వారా మీరైతే ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. Fill the application form and upload requirement documents like ID proof, photo and educational certificates. So మీరైతే అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీరైతే మీ యొక్క ఐడి ప్రూఫ్ అనేది అలాగే డాక్యుమెంట్స్ అనేవి ఏవైతే వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ అడిగారో అవి మాత్రమే మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ కూడా సేమ్ అన్నమాట. ఓకేనా? సో స్టెప్ 4 వచ్చేసరికి pay the application fee. So application fee అనేది మీరైతే ఆన్లైన్ త్రూ యూపీఐ ద్వారా కూడా చెల్లించవచ్చు, లేకపోతే ఇంటర్నెట్ ద్వారా కూడా చెల్లించవచ్చు అనమాట. అంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చెల్లించవచ్చు. యూపీఐ ద్వారా అయితే మీరు డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు లేకపోతే యూపీఐ ద్వారా మీరు డైరెక్ట్గా చెల్లించవచ్చు ఆన్లైన్ పేమెంట్ అనేది. ఓకేనా? స్టెప్ 5 వచ్చేసరికి సబ్మిట్ అండ్ వెరిఫై. సో మీరైతే డబుల్ చెక్ చేసుకోవాలన్నమాట. సో ఏవైనా ఎర్రర్స్ కానీ ఉంటే వాటిని మళ్ళీ రీచెకింగ్ చేసుకొని ఎర్రర్స్ ఉంటే వాటిని తీసేసి మీ యొక్క ఇన్ఫర్మేషన్ని మళ్ళీ కరెక్ట్గా ఇచ్చే విధంగా చూసుకోవాలి. అలాగే ఒకసారి 2-3 సార్లు చెక్ చేసుకున్నా పర్వాలేదు, సబ్మిట్ ఫైనల్గా సబ్మిట్ చేసినప్పుడు. ఓకేనా? సో మొత్తం వెరిఫై చేసుకుని అప్పుడు ఫైనల్గా మీరు సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకైతే అప్లికేషన్ అనేది వాళ్ళకి వెళ్తుంది అనమాట. ఓకేనా? సో ఇది మొత్తం అంతా కూడా మీరు ఫాలో అవ్వాల్సిన స్టెప్స్. అయితే important documents to upload. So మీరైతే ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఐడి ప్రూఫ్ అనేది ఉండాలి, like Aadhaar card, PAN card or other government issued. ఏదైతే అదర్ గవర్నమెంట్ ద్వారా మనకి ఐడి కార్డ్స్ అనేవి ఉన్నాయో, అంటే పాన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఓటర్ ఐడి, అలాగే ఇంకా ఏవైనా లైసెన్స్ కానీ ఇటువంటివి ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అనమాట, మార్క్ షీట్స్ కావచ్చు, డిగ్రీ అనమాట. సో are diplomas, లేకపోతే ఒకవేళ ఈ నోటిఫికేషన్ 12th class కానీ 10th class కానీ సంబంధిస్తే ఆ యొక్క సర్టిఫికెట్లు మాత్రమే మీరైతే ఇక్కడ మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. అలాగే మీ యొక్క ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది మీరు రీసెంట్గా తీసింది మాత్రమే అప్లోడ్ చేసే విధంగా చూసుకోవాలి. అలాగే అదర్ డాక్యుమెంట్స్ అన్నమాట, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, అంటే అప్లోడ్ చేయొచ్చు.
ఒకవేళ అడిగితేనే అప్లోడ్ చేయండి, అడగకపోతే ఎటువంటిది అప్లోడ్ చేయక్కర్లేదు. So other document specified in the job notification అనేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క అప్లికేషన్ కి successful application tips for successful application అనమాట నెక్స్ట్ వన్. సో అది కూడా చూడొచ్చు. Read the job notification carefully అనేసి ఇవ్వడం జరిగింది. మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ కి మీరు ఓపెన్ చేసి డైరెక్ట్ గా ఓపెన్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే కరెక్ట్ గా చదవండి. ప్రతి పాయింట్ ని కూడా కరెక్ట్ గా చదువుకొని సో మీరైతే అర్థం చేసుకోవాలి ఆ పాయింట్ ని. Understand the eligibility criteria. So eligibility క్రైటీరియాని అర్థం చేసుకోవాలి. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ని అర్థం చేసుకోవాలి. అలాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవిని మీరు అర్థం చేసుకుని మీరైతే డైరెక్ట్ గా అప్లోడ్ చేయొచ్చు. అలాగే fill the application form correctly. So ఏవైతే స్పెల్లింగ్ మిస్టేక్స్ రాకుండా మనం కరెక్ట్ గా అప్లోడ్ చేసే విధంగా అంటే టైప్ చేసే విధంగా ఉండాలన్నమాట. So incorrect information or uploading wrong documents upload చేసినా కూడా మీకు తెలిసిపోతుంది కాబట్టి రెడ్ మార్క్ వచ్చేస్తుంది కాబట్టి డైరెక్ట్ గా మీరు ఇవి చెక్ చేసుకొని మీరు డైరెక్ట్ గా అప్లై చేయవలసి ఉంటుంది. ఓకేనా? So next submit the application on time. So ఈ యొక్క application ensure your submit the application before the deadline to avoid rejection. So ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. సో ఎండ్ డేట్ వచ్చినంత వరకు కూడా మీరు సబ్మిట్ చేయకుండా ఉండకండి. సో అప్లికేషన్ ఓపెన్ అయిన ఒక 3 days or 4 days లోపలే మీరైతే గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకుంటే చాలా మంచిది. సో ఎండ్ డేట్ వరకు వస్తే ఆ యొక్క అప్లికేషన్ డేట్ అయిపోయే టైంలో మీరు అప్లై చేస్తే అది ఎలో కాదనమాట. సో సర్వర్ బిజీ అయినా రావచ్చు. సో అదొకటి గమనించండి. So prepare for exams or interviews అనేసి ఇవ్వడం జరిగింది. సో మీరైతే ప్రిపేర్ the selection process, అలాగే whether it's a written exam, interview or both అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇదన్నమాట మొత్తం అంతా కూడా అప్లికేషన్ ప్రాసెస్, అలాగే మీరు ఎలా అప్లై చేయాలనేది కూడా పూర్తిగా వివరించడం జరిగింది. కాబట్టి సో ఈ పాయింట్స్ తెలుసుకున్నాక మీరైతే ఈజీగా అప్లై చేసుకుంటారు అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి ఈ యొక్క నోటిఫికేషన్ కి. అలాగే ఇప్పుడు వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.